హలో ఎవ్రీవన్, చాలా మంది ఇళ్లలోకి ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. ఇలా ఇంట్లో ఇంకొక్క ఎలుక కూడా రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక టమాటా అయితే తీసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒకటి రెండు స్పూన్ల వరకు కూడా గోధుమ పిండిని కానీ శనగపిండిని కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత అర టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడర్, ఆ తర్వాత ఇటువంటి మస్కిటో కాయిల్స్ అనేవి ఉంటాయి కదండి, దోమల కాయిల్స్ అంటూ ఉంటాము. దీన్ని ఒక న్యూస్ పేపర్లో కానీ ఇలా ఒక కవర్లో కానీ పెట్టేసుకొని జస్ట్ చిన్న పీస్ని తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా పిండిలోని మిక్స్ చేసుకొని వన్ టీ స్పూన్ వరకు కూడా షుగర్ని యాడ్ చేయండి. షుగర్ వల్ల అట్రాక్ట్ అవుతాయి ఎలకలు ఇవి తినడానికి. ఆ తర్వాత ఒక టమాటాని తీసుకొని ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ముందు తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఈ టమాటాల పైన వేయండి. ఒకవేళ బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతున్నాయో ఈ పౌడర్ని అక్కడ కూడా జల్లొచ్చు. ఇలా మనం తయారు చేసుకుని ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లోనైతే మనం పెట్టేసామనుకోండి, ఎలుకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే ఇవి పెట్టేటప్పుడు ఇంట్లో పెట్స్ కానీ చిన్నపిల్లలు కానీ నోట్లో పెట్టేయకుండా చాలా జాగ్రత్తగా నైట్ టైం ట్రై చేసి ఉదయం క్లీన్ చేసేయండి. Thank.